మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
అమెరికా సుంకాల ప్రభావంతో నష్టపోనున్న ఎగుమతిదారులను ఆదుకునేందుకు కేంద్రం చర్యలు చేపట్టనుంది. ఈ ఏడాది బడ్జెట్లో ప్రకటించిన ఎగుమతుల ప్రోత్సాహక మిషన్ను పట్టాలెక్కించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ అధికారి ఒకరు తెలిపారు. ఈ మిషన్ కారణంగా ఎగుమతిదారులకు ఆర్థికంగా మద్దతు లభించనుందని చెప్పారు. అమెరికా సుంకాల ప్రభావం ఎగుమతిదారులపై స్వల్పకాలం పాటే ఉంటుందని తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన యాభై శాతం సుంకాలు అమల్లోకి రావడంతో ఎగుమతిదారుల ప్రయోజనాలను కాపాడేందుకు కేంద్రం చర్యలు చేపట్టనుంది. ఎగుమతుల ప్రోత్సాహక మిషన్ను అమలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ అధికారి ఒకరు తెలిపారు. సుంకాల కారణంగా వస్త్ర, రసాయన, యంత్ర పరికరాల తయారీ రంగాలపై స్వల్పకాలం పాటు ప్రతికూల ప్రభావం ఉంటుందని చెప్పారు. ఫలితంగా ఆయా రంగాలకు చెందిన ప్రతినిధులు తమ సమస్యలతో కూడిన ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపిస్తున్నారని ఆ అధికారి వెల్లడించారు. స్వల్పకాలం పాటు ఆర్డర్లు నెమ్మదించే అవకాశం ఉండడంతో వ్యాపార కార్యకలాపాలను కొనసాగించేందుకు ఆర్థికంగా సాయం చేయాలని ఎగుమతిదారులు కోరుతున్నారని సదరు అధికారి తెలిపారు. ఎగుమతిదారుల ఇబ్బందులు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయని, వాటిపై సానుకూల నిర్ణయాలు వెలువడే అవకాశం ఉందని వెల్లడించారు. ఎగుమతుల్లో వైవిధ్యత, నూతన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు, దేశీయ మార్కెట్ వృద్ధి వంటివి అమెరికా సుంకాల ప్రభావం నుంచి ఎగుమతిదారులకు ఉపశమనం కల్పించడంలో తోడ్పడతాయని తెలిపారు. అమెరికాతో ప్రతిపాదిత ద్వైపాక్షిక ఒప్పందంపై చర్చలు త్వరలోనే తిరిగి ప్రారంభం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. భారత్ నుంచి వివిధ దేశాలకు ఎగుమతులను ప్రోత్సహించే ఉద్దేశంతో రెండు వేల రెండు వందల యాభై కోట్లతో ఎగుమతి ప్రోత్సాహక మిషన్ను కేంద్రం ఈ ఏడాది బడ్జెట్లో ప్రకటించింది. వాణిజ్య శాఖ, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా సంస్థల విభాగం, ఆర్థిక శాఖ సంయుక్తంగా ఈ మిషన్ను అమలు చేయనున్నాయి. ఈ మిషన్ ద్వారా ఎంఎస్ఎంఈలకు సులభంగా రుణాలు లభించనున్నాయి. విదేశీ విపణుల్లో టారిఫ్ యేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నుంచి మద్దతు లభించనుంది. అంతర్జాతీయంగా బ్రాండింగ్ కల్పించేందుకు ఈ మిషన్ దోహదపడనుంది.